జీవన వికాసానికి Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ను చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆబాల గోపాలాన్ని అలరించే Sri Ramakrishna Prabha మాసపత్రికను చదవండి, చదివించండి. అనవసరంగా మాట్లాడకండి, వాదాలకు దిగకండి, ఇతరుల పనిలో తలదూర్చకండి, ఉచిత సలహాలు ఇవ్వకండి. మీ గురించి ఇతరులు ఏమనుకుంటున్నారో అని ఆలోచించకండి. అవమానాలను ఎంత త్వరగా మర్చిపోతే అంత మంచిది. ఇతరుల మెప్పు కోసం ఏ పనీ చేయకండి. పరిసరాలను మార్చాలని అనుకోవటం కన్నా పరిసరాలకు అనుగుణంగా మారండి. మన కష్టనష్టాలకు ఎవ్వరూ బాధ్యులు కారని నమ్మండి. ప్రతి సంఘటనలోనూ భగవంతుని నిర్ణయాన్ని చూడండి. మనకు దక్కాల్సింది దక్కక మానదని, దక్కకూడనిది ఎన్నటికీ దక్కదని గ్రహించండి. లోకులు పలుకాకులు, వారి మాటలను పట్టించుకోకండి. మన ధర్మశాస్త్రాలు, మహాత్ముల బోధనలకు ప్రాధాన్యమివ్వండి. భౌతికపరమైన సంపదల విషయంలో మీకంటే తక్కువ స్థాయి వారితోనూ, ఆధ్యాత్మికపరమైన విషయాల్లో మీకన్నా ఉన్నత స్థాయి వారితోనూ పోల్చుకోండి.